5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. సమైక్యం పేరుతో వైజాగ్లో V201A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. ఖమ్మంలో ఐక్యత 2 పేరుతో V104A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం, స్పోర్ట్స్ మీట్, 200 రోజులు గవర్నర్ పుట్టినరోజు వేడుకలు. ముఖ్య అతిథి ఆగిరి వెంకటేష్.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. సమైక్యం పేరుతో వైజాగ్లో V201A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. V201A జిల్లా ఎప్పటికప్పుడు తన ప్రత్యేకత నిలబెట్టుకుంటూనే ఉంటోందని, ఇందుకు గవర్నర్ వివేక్ గుప్తాను అభినందిస్తున్నానని international executive vice president Irukula Ramakrishna అన్నారు. జూలై 21 ఆదివారం వైజాగ్ ద్వారకా నగర్లోని పబ్లిక్ లైబ్రరీ అడ్డగల్ల వివేక్ గుప్తా అధ్యక్షతన జరిగిన జిల్లా రెండో క్యాబినెట్ సమావేశంలో ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 2024లో రవిచంద్రన్ నాయకత్వంలో VCI సాధిస్తున్న విజయాలను ఇరుకుల రామకృష్ణ సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. జిల్లా గవర్నర్ వివేక్ గుప్తా 7 నెలల్లో జిల్లాలో నిర్వహించిన కార్యక్రమాలను వివరించారు. సమావేశంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు AVSN Gupta విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ప్రత్యేక ఆహ్వానితులుగా జిల్లా తక్షణ పూర్వ గవర్నర్ కందుల నాగరాజు, జిల్లా IEC ఆఫీసర్లు కొల్లూరు కామరాజు, అడ్డగల్ల సునీతాదేవి, ముగులూరు రవికుమార్, కంకటాల ప్రభాకర్, చిత్తకుర్తి నాగేశ్వరరావు, కె విశ్వనాథ గుప్తా, VS Gupta, Nalluri Nookaraju, Kolluri Someswararao, Maddi Jaganmohan, Veda Madhusudan, K Mohanalakshmi, Kota Yugendharrao పాల్గొన్నారు. సమావేశానికి region chairperson Pulaparthi Ramesh, Vasavi club Waltair couples, Vasavi club Seethammadhara ఆతిథ్యం ఇచ్చాయి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఖమ్మంలో ఐక్యత 2 పేరుతో V104A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం, స్పోర్ట్స్ మీట్, 200 రోజులు, గవర్నర్ పుట్టినరోజు వేడుకలు, ముఖ్య అతిథి ఆగిరి వెంకటేష్. ఐక్యత 2 పేరుతో జరిగిన V104A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం మరో 4 కార్యక్రమాలకు వేదికగా నిలిచింది. జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీట్, జిల్లా గవర్నర్ క్యాబినెట్ బాధ్యతలు స్వీకరించి 200 రోజులు అయిన వేడుక, జిల్లా గవర్నర్ రాచర్ల కమలాకర్ రావు పుట్టినరోజు సంబరాలు సంయుక్తంగా జరిగాయి. గవర్నర్ కమలాకర్ రావు అధ్యక్షత వహించిన ఈ సమావేశానికి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. International administrative vice president multiple Male Yogeswararao గౌరవ అతిథిగా పాల్గొన్నారు. ఖమ్మం పట్టణం లక్ష్మీపురం న్యూరో ఆగ్రో రిసార్ట్స్లో క్యాబినెట్ సమావేశం జరగ్గా, అదే ప్రాంగణంలో జిల్లా స్పోర్ట్స్ మీట్ క్యాబినెట్ సమావేశానికి ముందు గవర్నర్ కమలాకర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఇదే వేదికపై జిల్లా నాయకత్వం పదవి బాధ్యతలు చేపట్టి 200 రోజులు పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేసి ఆనందం పంచుకున్నారు. క్యాబినెట్ సమావేశంలో ఇంటర్నేషనల్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు గజ్జల రామకృష్ణ, సింగిరికొండ రవీందర్, యాయా దయాకర్ ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్నారు. Vasavi Club సూర్యాపేట స్పాన్సర్ చేయగా జిల్లా cabinet secretary P Venumadhav, treasurer Kalakota Lakshmaiah నిర్వహణ బాధ్యతలు వహించారు. ఒకే వేదికపై 4 ఈవెంట్లు నిర్వహించడంతో ఉదయం నుంచి రాత్రి వరకు సందడిగా సాగింది.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.